Friends, welcome to my channel. ఇక చిత్ర వాళ్ళ షాపింగ్ మాల్ ఓపెనింగ్ అయితే చిత్ర వాళ్ళ నాన్ననైతే పిలుస్తారు అమర్ వాళ్ళు. ఇంకా ఆయన వచ్చి ఆ షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇక ఓపెన్ చేయగానే చిత్ర వాళ్ళ నాన్నని తీసుకుని లోపలికి వస్తుంది. నాన్న ఏంటిది, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. నాకు తెలుసమ్మా, నీకు బంధాలు బాంధవ్యాలు ముఖ్యం కాదు, నీకు డబ్బే ముఖ్యం. నువ్వు డబ్బు మనిషివి. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు. నువ్వు ఎలాంటి దానివో మీ కుటుంబానికి, నీ భర్తకు, ఈ ప్రపంచానికి నేను చెప్తాను. నేను చచ్చినా పర్వాలేదు, చచ్చే లోపైనా సరే ఈ నిజాన్ని అందరికీ చెప్పే చేస్తాను అని అంటూ ఉంటాడు. నాన్న నువ్వు చెప్పడానికి వీల్లేదు, నువ్వు చెప్పావంటే నేను ఊరుకోను అని చిత్ర బెదిరిస్తూ ఉంటుంది. ఇదంతా మనోహరి వెనకాలే వింటూ ఉంటుంది. ఇక వీళ్ళు మాట్లాడేదంతా దూరంగా ఉండి అమర్, బాగి, రాథోడైతే వింటూ ఉంటారు. ఇక చిత్ర వాళ్ళ నాన్న వెంటనే ఇప్పుడే అల్లుడు గారికి నిజమంతా చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు. ఇక అనేసి ఫాస్ట్గా లిఫ్ట్ ఎక్కి లిఫ్ట్లో అయితే వినోద్ ఉన్న ఫ్లోర్కి అయితే వెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసిన బాగి వాళ్ళైతే అతని వెనకాలే స్టెప్స్ ఎక్కి పరుగులు పెడుతూ ఉంటారు. మరో పక్కన చిత్ర అయితే మనోహరితో అంటూ ఉంటుంది, ఇప్పుడు మా నాన్న వినోద్కి నిజం మొత్తం చెప్పేశాడంటే వినోద్ అస్సలు ఊరుకోడు, నాకు డివోర్స్ ఇచ్చినా ఇస్తాడు, నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది అని మనోహరి, చిత్ర కూడా వెనకాల పరిగెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇక వినోద్ ఉన్న ప్లేస్కి అయితే చిత్ర వాళ్ళ నాన్న వెళ్తాడు. వెళ్ళి అల్లుడు గారు నేను మీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. చెప్పండి మావయ్య గారు అని వినోద్ అయితే పక్కకి వస్తాడు. మరి నిజం తెలుస్తుందా లేదా చిత్ర ఏదైనా చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.